సార్ చెప్పండి.
నా పేరు పబ్బతి రెడ్డి వెంకట్ రెడ్డి, నార్కట్పల్లి మండలం, బ్రాహ్మణ వెల్లంల గ్రామము. ఫస్ట్ టైం క్వారీ గుళికలు డెవలప్ చల్లడం జరిగింది. నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసినా కానీ ఎప్పుడు కూడా 45 నుంచి 50 పిలకలు వచ్చి వరిసేను ఇంత 2 నెలలకే అంత చక్కదనంగా భూమి అవపడకుండా అయింది. మంచి రైతులందరూ కూడా ఈ క్వారీని డెవలప్మెంట్ రెండు వాడి అధిక దిగుబడి తెచ్చుకోవాలని కోరుతూ ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్స్ నార్కట్పల్లి దగ్గర తెచ్చినాం.
ఈ రైతు నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెంల మాజీ ఎంపీపీ పబ్బతిరెడ్డి వెంకటరెడ్డి గారు. వీరు ఎన్ని ఎకరాలకు వేశారు సార్ క్వారీ డెవలప్?
13 ఎకరాలకి వేసినాం.
13 ఎకరాలకు క్వారీ డెవలప్ వాడారు. చాలా బాగుందండి. నేను ఇంతకుముందు వేరే వేరే గుళికలు వేశారు కదా, దానికి దీనికి తేడా ఉందా లేదా?
చాలా తేడా ఉంది, చాలా.
ఉంది కదా. మరి మిగతా రైతులు అందరూ వేయొచ్చు కదా?
మిగతా రైతులు ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడితే భూమి కూడా మంచిగా డెవలప్ అయ్యేటట్టుంది. అంతకుముందు దానికి దీన్ని చూస్తే భూమి కూడా బాగా పిలకలు వచ్చి ఏరు వ్యవస్థ కూడా బాగా వచ్చింది కాబట్టి పిలకలు కూడా బాగా వచ్చినాయి.
ప్లేట్ నిండింది వేరు అనేది కింద ఎప్పుడైతే వేరు బలంగా ఉంటుందో పైన హెల్తీగా ఉంటుంది మొక్క.
పైన హెల్దీ ఉంటుంది, రోగం కూడా తక్కువ వస్తుంది.
ఓకే, మందు కొట్టారా రోగానికి? ఇప్పుడు ఏం కొట్టలే.
ఇప్పటిదాకా కొట్టలే, ఇంకా ఏం కొట్టలే.
నాకు తెలిసి మ్యాక్సిమం కొట్టరండి మీరు ఇక.
యూరియా కూడా ఒకటే బస్తా వేసినాం ఎకరానికి, వేసేది కూడా లేదు.
ఓకే, పొటాష్ ఒకటే వేయాలి అంతే ఇక.
పొటాస్ ఒకటే వేయాలంతే, అంతే.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి సార్.
9848823333.
Thanks అండి. ఓకే, ఇది మన సింబయోటిక్ కంపెనీ వారి క్వారీ ఎకరానికి 5 కేజీలు, డెవలప్ హాఫ్ లీటర్ కలిపి ఒక ఎకరానికి చొప్పున ఎన్ని ఎకరాలకు వేశారు సార్?
హాఫ్ లీటర్ 13 ఎకరాలకి వేసినాం.
13 ఎకరాలకు వాడారు. చాలా చక్కగా ఉందని కూడా మనకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ప్రతి రైతు వాడాలని మనం కోరుకుందాం.